అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్న సందర్భంగా మనం ఇరవై మూడో అధ్యాయంలోకి వచ్చేసామండి. విశ్వవిద్యాలయ పట్టా ఎలా ప్రాప్తించిందో ఈరోజు చూద్దాం. మరి ఒకరోజు కాలేజీ ప్రొఫెసర్ గారు పరమహంస గారితో అంటారండి, ఎందుకంటే నువ్వు ఆయన తత్వశాస్త్ర పాఠ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలు చదవటం నిర్లక్ష్యం చేస్తున్నాడు. పరీక్షల్లో గట్టెక్కడానికి ఎలా అయినా గట్టెక్కాలి అంటే అనాయాసంగా మన అంతఃప్రేరణ మీదే ఆధారపడుతున్నట్టు ఉంటుందండి. కానీ పరమహంస గారు కనుక ఒక విద్యార్థి మాదిరిగా కష్టపడి చదవకపోయినట్లయితే నువ్వు పాస్ కాకుండా ఉండేలా చూస్తాను అని అంటారనమాట. ఎంతో కఠినంగా మాట్లాడుతూ ఆయన తరగతి గదిలో పెట్టే చివరి రాత పరీక్షలో కనుక పరమహంస గారు తప్పినట్లయితే చిట్ట చివరి పరీక్షకు కూర్చోవడానికి పరమహంస గారు అనర్హుడవుతారండి. ఈ నియమాల్ని ఏర్పరిచింది కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా విభాగం అనమాట. దాని అనుబంధ శాఖలో శ్రీరాంపూర్ కాలేజీ ఒకటి. మరి ఈయన అక్కడే కదా చదువుకుంటుంది. భారతీయ విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థి బిఏ చివరి పరీక్షల్లో ఏ ఒక్క సబ్జెక్ట్లో అయినా సరే పాస్ అవ్వకపోయినా ఆ మరుసటి సంవత్సరం మళ్ళా మొత్తం అన్ని సబ్జెక్టులకు పరీక్షలో కూర్చోవాలి. ఇదివరకట్లా మా ఇప్పట్లా కాదండి, ఏ ఒక్క పరీక్ష తప్పితే ఆ పరీక్ష రాసుకోవడం అప్పట్లో అంత కఠినంగా ఉండేది. కానీ వీళ్ళ అధ్యాపకులంతా ఎంతో దయతోనే పరమహంస గారితో చూసేవారండి. ముకుందుడు మత విషయంలో కాస్త మితిమించి మత్తెక్కున్నాడు అని రవ్వంత పరిహాసం కూడా చేసేవారంట. అయితే చిట్ట చివరి రాత పరీక్షలకు ఈయన బిఏ పరీక్షార్థుల పట్టికలోంచి తప్పిస్తానని వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. పిచ్చి సన్యాసి అని వాళ్ళు ఈయనకి పెట్టిన మారు పేరులో ఒక పేరు అంటండి అది. తత్వశాస్త్రంలో ఈయన తప్పుతానన్న ప్రొఫెసర్ ఘోష్ గారి ఘోషాల్ గారి బెదిరింపును వమ్ము చేయడానికి ఈయన తేలికగా తెలివిగా ఒక ఎత్తేస్తారు. అదేంటి అంటే ప్రొఫెసర్ గదిలోకి వెళ్ళేటప్పుడు ఈయనతో పాటు ఒక సహాధ్యాయుని కూడా తీసుకెళ్తారండి. ఎందుకు అంటే ఒక సాక్షి కావాలి. ఈ ఈయన ప్రొఫెసర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చిన పేపర్కు మార్కులను చెప్పమని అడిగినప్పుడు ప్రొఫెసర్ గారు తల ఆడిస్తారండి. పాస్ అయిన వాళ్ళు లేవు నువ్వు అంటారు. నీ పేరు లే లేనే లేదు ఇక్కడ, ఏమైనా సరే పరీక్షకి నువ్వు గైర్హాజరు కావడం వల్ల నువ్వు ఫెయిల్ అయ్యావు అని.
పరమహంస గారేమో నేను హాజరయ్యానండి, ఆ కట్టలో నేను వెతుక్కోనా అండి అని అడుగుతాడు. ఆయన అనుమతిస్తాడు. ఈయన జాగ్రత్త పడ్డ పేపర్ను తొందరగానే పట్టుకుంటాడండి. ఎర్ర జెండా లాంటి ఆ పేరు ఆయన్ని హెచ్చరిస్తూ అక్కడ లేకపోవడం, పాఠ్యపుస్తకాల్లో ఉదహరించిన ముక్కలతో ఆయన సమాధానాలన్నీ అందంగా అలంకరించకపోయినప్పటికీ కూడా వాటిని ఆయన ఎక్కువ మార్కులే ఇచ్చారంట. ఇది వట్టి సిగ్గుచేటు, నీ అదృష్టం అని ప్రొఫెసర్ గారు అంటారండి. బిఏ ఫైనల్స్లో నువ్వు ఫెయిల్ అవటం ఖాయం అంటూ ఆయన మళ్ళీ ఈయన బెదిరిస్తారు. ఈయన ఇతర విషయాల్లో జరిగే పరీక్షల కోసం కొంత స్నేహితుల చేత చెప్పించుకుంటాడు. ముఖ్యంగా ఈయన ప్రియమిత్రుడైన ప్రభాష్ చంద్ర ఘోష్ చాలా చెప్తాడనమాట. ఈయన ఎలాగోలాగా అవస్థపడి చివరకు పరీక్షలన్నింటిలోనూ పాస్ అవటానికి కావలసిన కనీసపు మార్కులు తెచ్చుకుని ఎలాగో బయటపడిపోతారండి. నాలుగేళ్ల కాలేజీ చదువు పూర్తయిన తర్వాత బిఏ పరీక్షలకు కూర్చోవటానికి ఈయన అర్హుడవుతారు. ప్రొఫెసర్ గో ఈయనకి ఉన్న సంబంధం ఏంటంటే సజావుగా లేకపోవటానికి ఆయన తప్పేమీ లేదు, కానీ ఈయన కేవలం క్లాసుల్లో ఆయన క్లాసులకి అటెండ్ అయ్యేవారు కాదు. ప్రొఫెసర్ ఘోషాల్ గారు అపారమైన ఒక తత్వశాస్త్ర జ్ఞానం గల గొప్ప వక్త. ఆయన అనంతర కాలంలో వీళ్ళు ఒక స్నేహార్థపూర్వకమైన పరస్పర అవగాహనకు కూడా వచ్చారు. చూసారా, ఆయన అలా తిట్టిన ఒక మాస్టరు, మరి ఆయన తత్వజ్ఞానం ఉన్న కాబట్టి ఇద్దరు మళ్ళీ స్నేహభావంతోనే ఉండేవారంట. ఒక చేత్తో గురుదేవులకు అర్పించటానికి ఒక పాంతిని వసతి గృహంలోని తోటలో పూసిన పూలు కొన్ని పట్టుకెళ్లేవారండి. ఎప్పుడు వెళ్ళినా సరే పొద్దుటే తొమ్మిదిన్నరకు సైకిల్ ఎక్కి బయలుదేరేవారు అనమాట రోజు. గురుదేవులు ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మధ్యాహ్న భోజనానికి ఉండిపోమ్మనేవారు. కానీ ఆయనతో గంటల తరబడి గడిపిన తర్వాత మనసు ఒప్పేది కాదు. ఏ నడిరాత్రి వేళకు బయలుదేరి పాంతి వసతి గృహానికి వెళ్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు రాత్రంతా కూడా గురుదేవుల దగ్గరే ఉండిపోయేవారు. ఆనందంగా ఆయన సంభాషణలో ఎలా మునిగిపోయేవాడంటే చీకటి వేకువగా మారింది ఎప్పుడో కూడా గమనించేవాడు కాదండి. ఒకనాడు రాత్రి పదకొండు గంటల వేళకు ఈయన గదికి తిరుగు ప్రయాణం కట్టే ప్రయత్నంలో బూట్లు తొడుక్కుంటూ ఉన్నప్పుడు గురుదేవులు గంభీరంగా ఇలా అంటారు, నీ బిఏ పరీక్షలు ఎప్పుడు మొదలవుతాయి అని. ఇంకా పది రోజులని చెప్తాడండి. నువ్వు వాటికి తయారుగానే ఉన్నావు అనుకుంటున్నాను అని గురువుగారు అడుగుతారు.
గురుదేవా, ఇన్నాళ్ళు నాకు అధ్యాపకుల దగ్గర కంటే మీ దగ్గరే గడిచిపోయానని మీకు తెలుసు. అలాంటప్పుడు ఆ కఠినమైన పరీక్షలకి వెళ్ళి నాటకం ఆడటానికి నేను ఎలా సిద్ధపడతాను అని ఒక అభ్యంతరం వెళ్ళబుచ్చుతారు. శ్రీ యుక్తేశ్వర గారి కళ్ళు ఈయన కళ్ళలో గుచ్చి గుచ్చి చూస్తే, నువ్వు వెళ్ళి తీరాల్సిందే, మీ నాన్నగారికి తక్కిన చుట్టాలకి అలాగే ఆశ్రమ జీవితానికి నువ్వు ఇచ్చే ప్రాముఖ్యాన్ని విమర్శించటానికి మనం కారణం కల్పించకూడదు అని చెప్తారు. నువ్వు పరీక్షలకి హాజరవుతానని నాకు మాట ఇవ్వి అని, నువ్వు రాయగలనంత బాగా సమాధానాలు రాయి అని గురువుగారు చెప్తారు. మరి నా మిగతాది రేపు తెలుసుకుందామండి. ఆ మరి ఏం చేశారు, పరీక్షలు రాసారా, తప్పారా ఏంటి అనేది. Thank you for watching.